భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. రాజ్యాంగం మీద అవగాహన లేని వ్యక్తిని, రాజ్యాంగం గురించి తెలియని వ్యక్తిని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు అని తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది, అర్థం చేసుకుంటున్నారు కూడా, ఆలోచన పడుతున్నారు కూడా. చివరికి రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగాన్ని రక్షించాలని రాజ్యాంగాన్ని పట్టుకొని దేశ సంచారం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి కూడా రాజ్యాంగం గురించి తెలియదని దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఈ మాటలు మనం ఎందుకు మాట్లాడుకోవాలంటే, దేశ ప్రధాని, ప్రపంచం మెచ్చిన నేత అయినటువంటి నరేంద్ర మోడీ గారిని కన్వర్టెడ్ బీసీ అని ముఖ్యమంత్రి అయిన ఏదైతే మాట్లాడుతున్నాడో, నరేంద్ర మోడీ గారిని అవమానం చేసే విధంగా మాట్లాడిన మాటలు అయితే ఏదైతున్నాయో ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. 1991లో నరేంద్ర మోడీ గారి కులం రాజ్యాంగబద్ధకంగా ఓబీసీ జాబితాలో చేర్చబడింది. అంటే నరేంద్ర మోడీ గారు బీసీ ప్రధాని అని అక్కడ అర్థమైపోయింది. దానిని రేవంత్ రెడ్డి గారు కన్వర్టెడ్ బీసీ, కన్వర్టెడ్ బీసీ అని చాలా అవమానం చేసే విధంగా మాట్లాడడం ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చి ముఖ్యమంత్రిగా అయినాడు. అంటే కన్వర్టెడ్ ముఖ్యమంత్రి అనుకోవాలా రేవంత్ రెడ్డి గారిని? అంటే నేను ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏమనుకోవాలంటే కన్వర్టెడ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చి ముఖ్యమంత్రి అయినావు కాబట్టి కన్వర్టెడ్ ముఖ్యమంత్రి అనాలి. ఇప్పుడు నిన్ను తెలంగాణ ముఖ్యమంత్రి కన్వర్టెడ్ ముఖ్యమంత్రి అని నేను తెలంగాణ ప్రజలు అనుకోవాలి, నువ్వు మాట్లాడిన మాటలు ఏదైతున్నాయో. అంటే మీకు రాజ్యాంగం మీద అవగాహన లేదు, రాజ్యాంగం గురించి తెలియదు. తెలిసిన వాళ్ళు ఇలా మాట్లాడరు. మీరు ఏదైతే మీరు మాట్లాడే మాటలు ఉన్నాయో ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు కూడా. మీరు ఇచ్చిన హామీలు అటుకెక్కినాయి. రేపు పట్టభద్రులు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీకు తగిన బుద్ధి చెప్తారు. మీ అహంకార మాటల వల్ల ఇలా అహంకారంగా మాట్లాడిన ఏవైతే మాట్లాడిన మాటలు ఉన్నాయో ఇవాళ బీసీ ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. బీసీలను అవమానం చేసే విధంగా మాట్లాడిన మాటలు ఉన్నాయో, రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడిన మాటలు ఉన్నాయో, కన్వర్టెడ్ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఉన్నాయో ఇవాళ అర్థం చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు బీసీ ప్రజలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.